Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా కథ పేరు కష్టానికి గుర్తింపు. ఇక్కడ గుర్తింపు అనేది ముందు రాయాల్సి ఉంది, రికగ్నిషన్ అని రాయాలి. రికగ్నిషన్ అంటే గుర్తింపు. Recognition for hard work. Recognition అంటే గుర్తింపు, ఫర్ హార్డ్ వర్క్ కష్టానికి గుర్తింపు. హార్డ్ వర్క్ అంటే కష్టం. రికగ్నిషన్ ఫర్ హార్డ్ వర్క్ అంటే కష్టానికి గుర్తింపు. రికగ్నైజ్ అంటే గుర్తించు, రికగ్నిషన్ అంటే గుర్తింపు. ఇక్కడ రికగ్నిషన్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది, గమనించాలి. Recognition for hard work. Rangapuram అనే ఊళ్ళో గోపయ్య అనే పేదవాడు ఉండేవాడు. రంగాపురం అనే ఊళ్ళో, in a village called Rangapuram. In a village అంటే ఒక ఊళ్ళో, కాల్డ్ రంగాపురం. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. In a village which is called Rangapuram అంటే ఇవి రాయకపోయినా పర్వాలేదు, మనం ఒక ఎస్సేలు వ్యాసాలు రాసేటప్పుడు ఇలాంటివి రాస్తుంటాం. సింపుల్గా రాయాలంటే మనం in a village called Rangapuram అని రాస్తే సరిపోతుంది. రంగాపురం అనే ఊళ్ళో లేదా రంగాపురం అనే గ్రామంలో. ఇక్కడ in a village which is called Rangapuram అంటే ఏదైతే రంగాపురమో అదే ఆ విలేజ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇలా ప్రతి ఒక్కటి రాయడానికి ప్రయత్నించాలి. In a village called Rangapuram అని రాస్తే సరిపోతుంది. అంటే రంగాపురం అనే ఊళ్ళో లేదా రంగాపురం అనే గ్రామంలో గోపయ్య అనే పేదవాడు ఉండేవాడు. There was a poor man named Gopayya. There was a poor man, ఒక పేదవాడు ఉండేవాడు. ఇది వాజ్ అనేది, ఇక్కడ వాజ్ అనేది పాస్ట్ టెన్స్ లో ఉంది. ఒక పేదవాడు ఉండేవాడు. నేమ్డ్ గోపయ్య అంటే గోపయ్య అని పిలువబడే ఒక పేదవాడు ఉండేవాడు. మనం ఇక్కడ మ్యాన్ పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who was named.
ఎవరైతే గోపయ్య అని పిలువబడుతున్నారో అతనే ఆ పేదవాడని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే there was a poor man named Gopayya అని చెప్పొచ్చు. మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి there was a poor man who was named Gopayya. ఎవరైతే గోపయ్యో అతనే ఆ పేదవాడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఇలా రాయాల్సి ఉంటుంది. రంగాపురం అనే ఊళ్ళో గోపయ్య అనే పేదవాడు ఉండేవాడు. In a village called Rangapuram there was a poor man named Gopayya. ఎవరే పని చెప్పినా చేసి పెట్టి వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకునేవాడు. He used to do work given to him and take the payment offered. ఎవరే పని చెప్పినా చేసి పెట్టి, he used to do work అంటే అతను చేస్తుండేవాడు. ఇక్కడ యూస్ టు అనేది ఒక స్ట్రక్చర్. He use to బదులు మనం వుడ్ అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా చెప్పొచ్చు. He would do work అంటే అతను చేసేవాడు. He use to work అంటే అతను చేస్తుండేవాడు. ఏది చెప్పినా కరెక్టే. గివెన్ టు హిమ్ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was given to him. చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఇలాంటివి తెలియవు, ఇలాంటివి గమనించాలి. He used to do work which was given to him అంటే అతనికి ఇచ్చిన పని చేస్తుండేవాడు. Which was given to him అంటే ఏదైతే అతనికి ఇచ్చారో అదే ఆ పని అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. He would do work అనాలి లేదా he use to work అని అనాలి. He would do work అనాలి లేదా he used to do work అని చెప్పాలి. He would do work which was given to him అంటే అతనికి ఇచ్చిన పని చేసేవాడు, వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకునేవాడు. అండ్ మరియు టేక్ the payment అంటే పేమెంట్ అంటే ఇక్కడ డబ్బు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు లేదా చెల్లింపులను కూడా చెప్పొచ్చు. టేక్ the payment offered ఇక్కడ కూడా మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. చాలా చాలా important. Take the payment which was offered అంటే అతనికి ఇచ్చిన డబ్బు తీసుకునేవాడు. Which was offered అంటే వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకునేవాడు. ఏదైతే తీసుకుంటున్నాడో అదే ఆ పేమెంట్ లేదా ఆ డబ్బు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎవరు ఏ పని చెప్పినా చేసి పెట్టి వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకునేవాడు. He used to do work లేదా he would do work which was given to him and మరియు టేక్ the payment offered లేదా take the payment which was offered. ఎలా రాసినా ఇది కరెక్టే అవుతుంది. కాబట్టి ఇలాంటివి జాగ్రత్తగా గమనించాలి. అలాగే ఏ పనైనా చాలా శ్రద్ధగా నిజాయితీగా చేస్తాడని అతడికి పేరు. He was well known for doing any task with great care and honesty. ఏ పనైనా చాలా శ్రద్ధగా నిజాయితీగా చేస్తాడని అతడికి పేరు. He was well known అంటే అతను అందరికీ బాగా తెలుసు, అంటే చాలా పేరుందని ఉద్దేశంలో చెప్పొచ్చు. He was well known.
అంటే అతను అందరికీ బాగా తెలుసు. ఎలా? For doing any task with great care, ఏ పనైనా చాలా శ్రద్ధగా చేయడం. ఫర్ డూయింగ్ అంటే చేస్తూ ఉంటాడు, ఎనీ టాస్క్ ఏ పనైనా కూడా, విత్ గ్రేట్ కేర్ అంటే చాలా శ్రద్ధగా చేస్తాడని, అండ్ మరియు హానెస్టీ నిజాయితీగా చేస్తాడని, ఏ పనైనా చాలా శ్రద్ధగా నిజాయితీగా చేస్తాడని అతడికి పేరు. He was well known for doing any task with great care and honesty. మీరు ఇలా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకోండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీరు నేను చేస్తున్న వీడియోలను కనుక హైప్ చేస్తూ ఉంటే ఈ ఇలాంటి వీడియోలు చాలా మందికి రీచ్ అవుతుంటాయి. కాబట్టి దయచేసి నేను చేస్తున్న వీడియోలను హైప్ చేస్తూ ఉండండి. మీరు వీడియోని చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్లు అయితే యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి వీడియోలను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఓసారి గోపయ్యను ఆ ఊరి జమీందారు పిలిచి తన దగ్గరున్న పడవకు రంగులేయమని అందుకు యాభై రూపాయలు ఇస్తానని చెప్పాడు. One day the village landlord called Gopayya. One day అంటే ఒకరోజు లేదా ఒకసారి, the village land lord అంటే ఆ గ్రామ జమీందారు లేదా ఆ గ్రామ భూస్వామి, కాల్డ్ గోపయ్య అంటే పిలిచారు లేదా పిలిచి అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. గోపయ్య. మనం పేర్లు రాసేటప్పుడు ఎప్పుడు కూడా మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో రాస్తూ ఉండాలి. మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఓసారి గోపయ్యను ఆ ఊరి జమీందారు పిలిచి, one day the village landlord called Gopayya, తన దగ్గరున్న పడవకు రంగులేయమని అందుకు యాభై రూపాయలు ఇస్తానని చెప్పాడు. Asked him to paint a boat he owned, offering fifty rupees as payment. Asked him అడిగారు. ఎవరు అడిగారు? ఆ ల్యాండ్ లార్డ్ అంటే ఆ భూస్వామి గోపయ్యను అడిగాడు. టు పెయింట్ అంటే రంగులేయమని, ఏ బోట్ he owned తన సొంత పడవకు రంగులేయమని అతన్ని అడుగుతారు. ఎవరు? ఈ village landlord. Paint a boat అంటే బోటుకు రంగులేయమని. విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which he owned ఏదైతే అతని స్వంతమో అదే ఆ బోట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which he owned, owned అంటే సొంతం. ఆఫరింగ్ అంటే ఇస్తూ, రూపీస్ ఫిఫ్టీ యాజ్ పేమెంట్ యాభై రూపాయలు ఇస్తానని అతనికి చెప్పాడు. యాజ్ పేమెంట్ అంటే అతనికి ప్రతిఫలంగా యాభై రూపాయలు ఇస్తానని ఆ భూస్వామి గోపయ్యతో చెప్పాడు. మొత్తంగా ఓసారి గోపయ్యను ఆ ఊరి జమీందారు పిలిచి తన దగ్గరున్న పడవకు రంగులేయమని అందుకు యాభై రూపాయలు ఇస్తానని చెప్పాడు. One day the village landlord called Gopayya, asked him to paint a boat he owned లేదా asked him to paint a boat which he owned, offering fifty rupees as payment. గోపయ్యకు ఆ డబ్బు తక్కువని తెలిసినా పని పూర్తి చేయడానికి సిద్ధమై జమీందారు ఇచ్చిన రంగుల్ని తీసుకొని పడవ దగ్గరకు వెళ్తాడు. Though Gopayya knew the amount was less. Though అయినప్పటికీ, గోపయ్య న్యూ అంటే గోపయ్యకు తెలిసినప్పటికీ, ఏం తెలుసు? The amount was less అంటే ఆ డబ్బు తక్కువని తెలిసినప్పటికీ, ఇక్కడ మనమంతా పాస్ట్ టెన్స్లోనే రాస్తున్నాం, గమనించాలి. న్యూ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నో, న్యూ, నోన్. అలాగే ఇక్కడ వాజ్ అనేది కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంది. Though Gopayya knew the amount was less, గోపయ్యకు ఆ డబ్బు తక్కువ అని తెలిసినా పని పూర్తి చేయడానికి సిద్ధమై జమీందారు ఇచ్చిన రంగులు తీసుకుని పడవ దగ్గరకు వెళ్తాడు. He agreed to complete the task. He took the paints provided by the landlord and went to the boat. He agreed అంటే అతను అంగీకరిస్తాడు. టు కంప్లీట్ the task అంటే అతను పని పూర్తి చేయడానికి అంగీకరిస్తాడు. జమీందారు ఇచ్చిన రంగుల్ని తీసుకుని పడవ దగ్గరికి వెళ్తాడు. He took the paints provided by the landlord and went to the boat. He took the paints అంటే అతను రంగులను తీసుకొని, ప్రొవైడెడ్ బై the landlord జమీందారు ఇచ్చినటువంటి రంగుల్ని తీసుకొని, ప్రొవైడెడ్ బై పెయింట్స్కి మరియు ప్రొవైడెడ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which were provided. He took the paints which were provided అంటే ఏవైతే అతను ఇచ్చారో అవే ఆ పెయింట్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. He took the paints, he అంటే ఎవరు? Gopayya. Took the paints which were provided by the landlord. ఆ భూస్వామి లేదా జమీందారు ఇచ్చినటువంటి రంగులను తీసుకొని and went to the boat అంటే పడవ దగ్గరికి వెళ్తాడు. వెంట్ అంటే వెళ్తాడు, టు the boat ఎక్కడికి? పడవ దగ్గరికి. అయితే రంగులు వేసేందుకు పడవలోకి వెళ్తే దాని మధ్యలో ఓ రంధ్రం కనిపించింది. However, when he climbed into the boat to start painting, he noticed a hole in the middle of it. అయితే however when he climbed into the boat, when అంటే అప్పుడు, he climbed into the boat పడవలోకి ఎక్కినప్పుడు, క్లైంబ్డ్ ఇన్ టు the boat అంటే పడవలోనికి ఎక్కడం. When he climbed into the boat అంటే పడవలోనికి ఎక్కినప్పుడు, టు స్టార్ట్ పెయింటింగ్ రంగులు వేసేందుకు, టు స్టార్ట్ పెయింటింగ్ అంటే రంగులు వేయడం ప్రారంభించడానికి పడవలోకి వెళ్ళినప్పుడు, he noticed అతను గమనించాడు, ఏ హోల్ ఒక రంధ్రాన్ని, in the middle of it దాని మధ్యలో ఓ రంధ్రం కనిపించింది లేదా అతను గమనించాడు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. నేను ఈ కథను కొంతవరకు చెప్పడం జరిగింది. మీకు గనక ఇలాంటి కథలు గనక నచ్చినట్లయితే నేను నిరంతరం చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.